హాయ్ అండి అందరికీ, welcome to green tea food court. Sweet కార్న్తో pakoda చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, కరకరలాడే sweet corn pakoda. Sweet corn గింజలు వలిచి మిక్సీకి ఇలా కొంచెం తొక్కు తొక్కుగా, అంటే ఎక్కువ మెత్తగా వేసుకోకూడదు, మరి గింజలు కనిపించకూడదు, కొంచెం తొక్కు తొక్కుగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా చాట్ మసాలా, కరివేపాకు మనకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. కొత్తిమీర ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా వేస్తున్నాం, మీరు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇలా అంతా బాగా కలుపుకొని ఒకదానికొకటి బాగా మిక్స్ అయ్యినట్లుగా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కారం పౌడర్, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, తగినంత ఉప్పు చూసుకుంటా వేసుకోవచ్చండి. గరం మసాలా కొద్దిగా, శనగపిండి 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఈ స్వీట్ కార్న్ గింజల నుండి వచ్చి తేమని లాగడానికి కొద్దిగా బియ్యం పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. మామూలుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి అందుకని కారం పౌడర్ వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత పక్కా చేసి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొద్ది వేసుకొని చూస్తే ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటే ఆయిల్లో వదులుకోవాలండి, కొంచెం కొంచెంగా. మనకు అన్నీ ఈవెన్గా ఒకే షేప్లో ఉండాలని ఏం లేదు, మనం ఇంట్లో తినేది కాబట్టి మనకి ఎట్లా కావాలో అలా వేసుకోవచ్చు. అదే షాప్లో అమ్మే వాళ్ళు అయితే కరెక్ట్గా షేప్లు డిజైన్లు అన్నీ వేస్తారు. మనకేముంది, ఎలా ఉంటే ఏముందని తినడానికి. ఇలా అన్నీ ఒక్కొక్కటే వేసుకున్న తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. కొద్ది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుందండి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా కలర్ మారిపోతుందని లోపల ఉడకదు. ఇలా అన్నీ ఒక సైడ్ నుండి రెండో సైడ్కి తిప్పుకొని కాలిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదండి, చాలా బాగున్నాయండి. అలా చల్లని సాయంత్రం బయట కూర్చొని తింటూ ఉంటే ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. Thank you for watching.